ఇంటికి వచ్చి అమ్మ ఒడిలో పడుకొని ఎంతో ప్రేమగా చెప్తూ ఉంటాడు, నా ఉద్యోగం పోయిందమ్మా అని. అంతే, ఇక ప్రభావతి కరాకరామని దగ్గుతూ ఏంట్రా ఏమన్నావురా అని చెప్పేసి అంటంతో జాబ్లోంచి తీసేసాడమ్మా అంటంతో ఇక ప్రభావతి అంత ఎత్తున లేస్తుంది. ఒరే ఇప్పటికే ఇల్లు తాకట్టు పెట్టిన విషయం ఇంట్లో వాళ్ళకి ఎవరికీ తెలియదు. వడ్డీ కట్టకపోతే ఆ షేటు వచ్చి నడుబజార్లో నిలబెట్టి వేలం వేస్తానంటాడు. నేనేం చేయాలో కూడా నాకు అర్థం కాని పరిస్థితుల్లో ఉంటే పాపం రోహిణి కష్టపడి నీకు జాబ్ ఇప్పించింది. ఆ జాబ్ కాస్త నువ్వు ఇప్పుడు ఇలా వదులుకున్నావంటే ఆ పిల్ల ఎంత బాధపడుతుంది. ఇక రోహిణి ఎంతో మంచిది కాబట్టి పార్లర్ మీద కాస్త కూస్త సంపాదిస్తూ నెల నెల కాస్త వడ్డీ కట్టడానికి సహాయం చేస్తూ ఉంది. ఈలోగా నువ్వు జాబ్ పోగొట్టుకున్నావని తెలిస్తే ఆ బాలుగాడు మనల్ని నడిబజార్లో పెట్టి వేలం వేసేస్తాడు. అసలు మనకు పరువు అనేది ఉంటుందా? నువ్వేంట్రా ఎలా చేసావు? అసలుకి ఆ ఓనర్ ఎవరో చెప్పరా, నేను వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకుని దండం పెట్టి మరీ నీకు జాబ్ ఇప్పిస్తాను అంటే అంత అవకాశం లేదమ్మా, అయిపోయింది అంతా అని చెప్పటంతో నువ్వేంట్రా ఇలా చేస్తున్నావు, ప్రతి ఒక్కటి మీద కొనుక్కొస్తున్నావు, ఇప్పుడు ఇంటికి వడ్డీ ఎట్ట కట్టాలరా, నన్ను నిలువునా ముంచేసావు కదరా అని చెప్పేసి అంటూ కేకలు పెడుతూ ఉంటుంది ప్రభావతి. ఈలోగా రోహిణి వచ్చేసింది. ఏంటండి ఇవాళ మీరు చాలా తొందరగా వచ్చేసారు అని చెప్పేసి అంటూ, అది ఇవాళ రెండు కార్లు అమ్మాడంటమ్మా, అందుకని చెప్పేసి వాళ్ళ ఓనరు తొందరగా పంపించేశాడంట అంటంతో, అవునండి మీరు మొదట్లో మీకు జాబ్ ఇప్పించినప్పుడు ఈ జాబ్ చేస్తారో లేదో అని చెప్పి చాలా భయపడిపోయాను. కానీ ఇప్పుడు మీ టాలెంట్ చూసేసి మీరు తొందరలోనే ప్రమోషన్ వస్తుందని అనుకుంటున్నాను అని చెప్పేసి అంటంతో, అవునమ్మా ప్రమోషన్ ఇస్తారు, మరి వాడి టాలెంట్ అంటే ఏమనుకుంటున్నావు అంటూ కొడుకుని వెనకేసుకొని వస్తూ రోహిణి దగ్గర అయితే అసలు నిజం దాచిపెట్టేస్తుంది ప్రభావతి. ఈలోగా సత్యం వచ్చేసి ప్రభా ప్రభా ప్రభావతి అని చెప్పేసి అరుస్తాడు. ఏంటండి ఏమైంది వస్తున్నా అంటూ వస్తుంది ప్రభా ఇంట్లోంచి బయటికి. ఏంటి ఇంట్లో ఉండకుండా ఏం చేస్తున్నావు, బాలుగాడు ఆకలితోటి రోడ్డు మీద పడ్డాడు, ఇక నా పరిస్థితి అంతే, ఏమనుకుంటున్నావు అసలు నువ్వు ఇంట్లో వంట చేయకుండా ఏం చేస్తున్నావు అంటూ కేకలేస్తాడు. ఇక సత్యం అయితే ఏంటండి ఏంటి మీ గోల, ఏం జరిగింది, నువ్వు ఇంట్లో వంటలేదని బాలు నాకు ఫోన్ చేసి చెప్పి తెగ బాధపడిపోతున్నాడు, పాపం ఎక్కడున్నాడో ఏమిటో అని చెప్పేసి అంటూ బాలుకి ఫోన్ చేస్తాడు. ప్రశాంతంగా అత్తగారి ఇంట్లో మీనా వండిన చేపల కూర తిని పడుకొని నిద్రపోతూ ఏంటి నాన్న అంటే ఎక్కడున్నావు నాన్న అంటే మీనా వాళ్ళ ఇంట్లో ఉన్నాను, ప్రశాంతంగా తిని కడుపు నిండా తిన్నానేమో ఒక కునికేసేసాను అంటాడు. అదేంట్రా మీనా వాళ్ళ ఇంటికి వెళ్ళావుగా, ఇప్పుడు ఆషాఢ మాసం వెళ్ళకూడదు కదరా అంటే భోజనానికి వెళ్ళటానికి ఏముంది నాన్న దాంట్లో అభ్యంతరం, ఇవాళ రేపు ఇవాళ ఎవరు పట్టించుకుంటున్నారు అంటూ బాలు కొట్టిపడేస్తాడు. ఇక ఆ మాట విన్న ప్రభావతి ఆగ మేఘాల మీద ఏంటి వాడు మీనా దగ్గరికి వెళ్ళాడా, ఎందుకు వెళ్ళాడు, ఎప్పుడు వెళ్ళాడు అని చెప్పేసి అంటూ కారాలు మిరియాలు నూరుతూ ఉంటుంది. ఆ మాట విన్న సత్యం ఈ పూట రాడంటే ఈ పూట అక్కడే పడుకుంటాడంట అని చెప్పి చెప్పడంతో ఏంటి ఈ పూట రాడంటున్నా అక్కడే పడుకుంటున్నాడంటున్నా, అసలు ఆ పార్వతమ్మకి బుద్ధి ఉందా లేదా అంటూ ఇక పార్వతమ్మకి ఫోన్ చేసి మీనా వాళ్ళమ్మకి ఫోన్ చేసేసి నానా తిట్లు తిట్టేస్తుంది ప్రభావతి అయితే మాత్రం.
ఉండగానే ఇక బాలు బాడిక్ అని చెప్పి వెళ్ళిన బాలు వెంటనే రిటర్న్ వచ్చేస్తాడు. ఏంటి బాబు మళ్ళీ వచ్చేసావు అని చెప్పేసి అంటే, నేను ఈ కోటకి వెళ్ళట్లేదు, ఇక్కడే ఉంటున్నాను మీనా అని చెప్పేసి చెప్తాడు మీనాకి. సరేనండి అంటుంది మీనా. అలాగనే చుట్టుపక్కల అమ్మలక్కలు అందరూ వచ్చి ఇక సొల్లేస్తూ ఉంటారు. వీళ్ళందరూ ఈ సంతంతా ఎప్పుడు పోతుందో, ఈ అల్లుడు ఎప్పుడు ఇంటికి వెళ్తాడు అని ఎదురు చూస్తూ ఉంటుంది మీనా వాళ్ళ అమ్మ అయితే. అలా ఎదురు చూస్తున్న పక్షంలో ఇక బాలు అయితే మాత్రం అందరినీ వెళ్ళిపోయిన తర్వాత మీనా ఆకలిస్తుంది అన్నం పెట్టు అంటాడు. మీనా అన్నం పెట్టిన తర్వాత ఇక వెళ్తాడేమో అనుకుంటే మీనా చాపాదిండు తీసుకుని డాబా మీదకి రా అంటాడు. మీనా చాపాదిండు తీసుకుని డాబా మీదకి వెళ్ళబోయే టైంకి ఇక పార్వతమ్మ ఎప్పుడు వెళ్తాడంటే, ఏంటి ఇక్కడే ఉన్నాడు, ఇంకా వాళ్ళమ్మకి తెలిస్తే మనల్ని బతకనిస్తుందా, ఈ రేపు వీధిలోకి వచ్చి నానా గొడవ చేస్తుంది, నేను తలకే ఎక్కడ పట్టుకోవాలి, పరువుగా బతకాలా లేదా అని చెప్పేసి అంటూ, ఇవాళ రేపు ఇవన్నీ ఎవరు పట్టించుకోవట్లేదు వదినా పట్టించుకో మాకు ఇవన్నీ అని చెప్పేసి ఆ ఇరుగు పొరుగు వచ్చినా కూడా అదే చెప్పేసి వెళ్తుంది అక్కడి నుంచి. వెళ్ళిన తర్వాత ఇక మీనా అయితే చాప దిండు తీసుకొని డాబా మీదకి వెళ్తుంది. మీనా వెళ్ళటం గజ మనుషులు చూసేసి ఇప్పుడే మీనా డాబా మీద పడుకోవడానికి చాప దిండు తీసుకొని వెళ్తుంది అని చెప్పేసి చెప్తారు. బాలు ఉన్నాడా వెళ్ళాడా చూసారా అంటే వెళ్ళాడు వెళ్ళాడు ఇందాకనే వెళ్ళాడు అని చెప్పేసి చెప్తూ ఉంటారు అక్కడ ఉన్న రౌడీ మూక. అలా చెప్పడంతో అలా వెళ్ళకపోతే చెప్పు మేము ఇప్పుడే పారిపోతాం అంటాడు గజంతో పాటు వచ్చిన తోక. అలా అంటూ ఇక అందరినీ నిద్రపోనివ్వరు, అప్పుడు వెళ్ళి మీనా సంగతి చెప్దాం, వాడి కారు తుక్కు తుక్కు చేస్తే షెడ్లో పడేసాడు, ఇప్పుడు వాడి పిల్లాన్ని కూడా పనికి రాకుండా చేస్తే ఏలుకోవటానికి పనికి రాకుండా పోతుంది, వాడు జీవితాంతం కుమిలి కుమిలి ఏడుస్తాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక గజం అయితే మాత్రం అక్కడున్న వాళ్ళందరూ అయితే అదే బాలు అక్కడ ఉంటే మాత్రం చితక బాధేస్తాడు అని చెప్పేసి అంటూ, ఇంట్లో ఉంది వాళ్ళ తమ్ముడు ఆ బచ్చా వాడు మనల్ని ఏం చేస్తాడు రా అంటూ విర్రవీగిపోతూ ఉంటారు. ఇక మా మీనా అయితే మాత్రం నా మీదకి వెళ్ళి కాసేపు బాలుతోటి ముచ్చట చెప్పేసి కిందకు వచ్చి పడుకుంటుంది. పైకి వెళ్ళి ఇక గజం అయితే మాత్రం దుప్పటి తీసి చూసి వీడు బాలునా, వీడి సంగతి వాళ్ళు తేలుస్తాను అని చెప్పేసి అంటూ ఇక బాలు మీద గొడవ పడుతూ ఉంటాడు. అలా గొడవ పడుతున్న సమయంలో ఇక మీనా వాళ్ళ తమ్ముడు వచ్చేసి అక్క అక్క బావ గజంతో గొడవ పడుతున్నాడు అక్క అని చెప్పడంతో ఇక మీనా ఆదరా బాదరా పైకి వస్తుంది. ఏంటి ఈ గొడవ ఏంటి, ఈ తగాదేంటి అంటే అసలు ఈ టైం నువ్వు ఎందుకు వచ్చావు అని చెప్పేసి అంటే నీ జీవితాన్ని నాశనం చేసి వీడికి బుద్ధి చెప్పాలని వచ్చాను అంటాడు గజం. మీనా జోలు రావద్దని నీకు ఇంతకుముందు ఒకసారి చెప్పాను, మళ్ళీ వచ్చావా ఇటు సైడు అంటూ బాలు వాడిని చితక బాధేస్తాడు. అయితే ఇక ప్రభావతి ఏ విధంగా విజృంభిస్తుందో, మనోజ్కి మళ్ళీ జాబ్ వస్తుందో లేదో, జాబ్ పోయిన సంగతి, ఇల్లు తాకట్టు పెట్టిన సంగతి ఇంట్లో తెలిస్తే ఎలా ఉంటుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.
అయితే ఒక రెస్టారెంట్కి ఎప్పుడు చాలా ఫుల్గా రద్దీగా ఉండేదట. అయితే ఆ రెస్టారెంట్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఫుడ్ చాలా బాగుందని రోజు రోజుకి జనాలు పెరగటమే కానీ తగ్గే సిచ్యువేషనే లేదు.
అలాంటి రెస్టారెంట్లో ఒకతను మాత్రం గుంపులో గోవిందలాగా రోజు వచ్చి తినేసి వెళ్తాడు, కానీ ఒక్క పూట కూడా డబ్బులు మాత్రం ఇవ్వట్లేదంట. అయితే అలా వచ్చే కస్టమర్స్ కానీ అక్కడ సర్వ్ చేసేవాళ్ళు కానీ చూసి వెళ్ళి ఆ హోటల్ మేనేజర్కి చెప్పారట, అతను రోజు వచ్చి తిని వెళ్తున్నాడు కానీ అతను డబ్బులు మాత్రం ఇవ్వట్లేదు అని. అయితే అందుకు అతను హోటల్ మేనేజర్ ఆ విషయం నాకు తెలుసు అన్నాడంట. అదేమిటండి అతను డబ్బులు ఇవ్వకుండా వెళ్తుంటే నాకు తెలుసు అంటారు అంటే, అతను మా రెస్టారెంట్కి ఎదురుగా ఉండే భిక్షగాడు, అంటే ముష్టివాడు. అతను రోజు భగవంతుని ఇలా ప్రార్థిస్తాడు, స్వామి ఈ రెస్టారెంట్కి జనం కుప్పలు కుప్పలుగా వచ్చేటట్టు చెయ్యి, నాకు రోజు ఆహారం దొరుకుతుంది అని ప్రార్థిస్తాడు. అందువల్ల నా రెస్టారెంట్ ఎప్పుడు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. ఇంతమంది తినిపోయే వాళ్ళల్లో అతను ఒక్కడు భోజనం చేసిపోయినంత మాత్రాన నాకు వచ్చే నష్టమేం లేకపోగా పైపెచ్చు నాకు పుణ్యం కూడా వస్తుంది. అందుకే నేను మెదలకుండా ఊరుకుంటున్నాను అని చెప్పాడట.